జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నా ఎవరినీ నిందించేవాడు కాదు. రఘుకు ఒకే నమ్మకం, Ayyappa Swamy. ప్రతిరోజూ ఉదయం పని మొదలుపెట్టే ముందు చిన్నగా ఇలా అనేవాడు, Swamiye Saranam Ayyappa. ఒక సంవత్సరం రఘు అయ్యప్ప వ్రతం ప్రారంభించాడు. వ్రతకాలంలో చెడ్డ మాట మాట్లాడలేదు, కోపం తగ్గించుకున్నాడు, ఎవరితోనూ గొడవ పడలేదు. అదే సమయంలో అతని జీవితంలో పెద్ద సమస్య వచ్చింది. పనిపోయింది, ఇంట్లో ఖర్చులు పెరిగాయి. చుట్టూ ఉన్నవాళ్లు అన్నారు, వ్రతం ఆపు, తర్వాత చూద్దాం. కాని రఘు మాత్రం నెమ్మదిగా అన్నాడు, స్వామిని నమ్ముకున్నాను, ఆయనే దారి చూపిస్తాడు. వ్రతం చివరి రోజు అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. ఏమీ అడగలేదు, కేవలం కృతజ్ఞత చెప్పాడు. కొన్ని రోజుల్లోనే అతనికి కొత్త పని దొరికింది. ఆదాయం స్థిరంగా మారింది. ఇంట్లో శాంతి వచ్చింది. రఘు అయ్యప్ప ఫోటో ముందు నిలబడి అన్నాడు, స్వామి, వ్రతం కంటే నువ్వు నాకిచ్చిన ఓర్పే పెద్ద వరం. నీతి: Ayyappa Swamy నిజమైన నమ్మకాన్ని ఎప్పుడూ వదలడు.